చూడడానికి చాలా ఫిట్ కనపడుతున్నారు. ఈ సినిమా కోసం ఏమైనా ట్రైనింగ్ తీసుకున్నారా?
నేను నన్ను అంటున్నాను.
మిమ్మల్ని కాదు సార్,
మీరు నన్ను అడిగారు, ఆయన అడిగారు,
మిమ్మల్ని అడుగు.
యాక్టింగ్ కా డైరెక్షన్ కా?
మీరు ఇద్దరు వైపు చూస్తారు, అదే అర్థం కాలేదు నాకు.
లేదు, ఆయన ఎక్కడ అనుకుంటారని మీ వైపు అడిగాను. దీనికోసం ఏమన్నా స్పెషల్ ట్రైనింగ్ తీసుకున్నారా?
లేదు, మామూలుగానే ఉన్నాను.
ఓకే, చాలా ఫిట్గా కనపడ్డారు ఈ ట్రైలర్లో. అండ్ యాక్షన్ సీక్వెన్సెస్కి ఏమన్నా ట్రైనింగ్ తీసుకున్నారా?
అంటే నేను ఇండస్ట్రీకి వచ్చి ఒక 18 సంవత్సరాలు అయిపోయిందండి.
అవును, కానీ అంటే ప్రతిసారి అవును సార్, ఇలాగ రెగ్యులర్ ఇదే అయిపోయింది.
ఇప్పుడు కొత్తగా నేను ఏదో రెగ్యులర్
ఇప్పుడు డెవిల్ అన్నది పీరియడ్ సినిమా కదా,
అంటే ఇప్పుడు డెవిల్స్ సినిమాలో పొరపాటున ఫ్లైట్ని తోలండో లేకపోతే షిప్ని డ్రైవ్ చేయండి ఇట్లాంటివి ఉంటే అప్పుడు తీసుకోవాల్సి వచ్చేదేమో. లేదు, అలాంటి ప్రక్రియ కూడా ఏమీ లేదు.
అంటే ఆ షిప్లో ఆ ఫైట్ అదంతా మొత్తం దాన్ని చూసి ఏమన్నా అంటే స్పెషల్గా అనిపించింది ఏమన్నా
ఉట్టి ఫైటే చేశాను, మిగతాది ఏం చేయలేదు. ఆ క్యాప్టెన్ వాళ్ళు ఎవరు ఉంటారు, వాళ్ళ క్రూ వాళ్ళు నడిపారు ఆ షిప్ని, మనకు సంబంధం లేదు.
వాళ్ళు? ఓకే సార్, ఇప్పుడు ఇందులో లాంగ్వేజ్ మన పీరియడ్ టైప్ కదా, కొంచెం గ్రాంధికం అది ఉంటుందా సినిమాలో?
ఉండదు ఉండదు ఉండదు.
డైరెక్టర్ గారు
నిజమే, hungry.
గ్రాంధికం,
No no no, ఉండదు ఉండదు.
1947 ఇది కదా, అంటే మొత్తం మాండలికలు పాత వింటేజ్ తెలుగులాగా అలా ఉంటుంది మొత్తం లాంగ్వేజ్ అంతా.
అంటే స్వచ్ఛమైన తెలుగు ఉంటుంది, వింటేజ్ తెలుగు ఉంటుంది.
సరే, నా డైలాగులు కూడా అలాగే ఉన్నాయి యాక్చువల్లీ.
ఆంగ్ల పదాలు తక్కువగా వాడాం అది.
అది.
For machines and everything he gave some tough Telugu words కదా, అని మర్చిపోయాం.
But for you it's easy, I think so.
For me it's ఈజీయా?
Yeah.
Next.
ఎందుకు ఈజీ కాదండి, ఎన్ని పేజీలు డైలాగ్ ఇచ్చినా అలా చూసి వెంటనే
వెంటనే వెంటనే వెంటనే గ్రాస్
చుక్ చుక్.
వెంటనే చెప్పేసింది అసలు. అదేదో రోబో సినిమాలో రజనీకాంత్ గారు లాగా కమాన్ క్యాచ్ ఇలాగే చేసింది.
అలా చెప్పేసి. అవును చూసేవాడిని,
మేము కరెక్ట్గా వన్ డే ప్లాన్ చేసుకున్నాం, గుర్తుందంటే ఆ సీన్ వన్ డే ప్లాన్ చేసుకున్నాం. ముందు రోజు పంపించాం, ఏమా ఏంటి మొత్తం ఇది చాలా ఇంపార్టెంట్ సీను ఫిల్మ్కి రెడీ అన్న. ఎస్ సార్ అంది. ఓకే సరే పెట్టాం. అసలు కట్టనకము కట్టమంటే లేదు, నా డైలాగ్ మొత్తం ఉంది, మొత్తం చెప్పేనేవాడిని నేను, ప్రిపేర్ అయిపోయా అన్ని పేజెస్.
ప్రిపేర్ అయ్యాను లెక్క.
సో యా, సో
ఈవెన్ మనం కూర్చుని మాట్లాడి, మీరు కూర్చుని తనని అడుగుతారు కదా, ఆ సీన్లో కూడా అంతే.
అంటే కూర్చొని చాలాసార్లు చేసానండి.
ఫస్ట్ స్టార్టింగ్ ఇంటికి వచ్చిన తర్వాత కూర్చుని
ఇంట్రో సీన్, యా యా,
ఆ రోజు I was కొంచెం టెన్షన్ ఫస్టే కదా నాకు.
అందుకే చిన్న తక్కువ డైలాగ్ ఇచ్చాం.
కానీ అన్నీ,
ఊడిగం గురించి కొంచెం కష్టపడింది.
ఊడిగం, ఊడిగం.
ఊడిగం అనే ఒక డైలాగ్ కష్టపడింది.
ఓ బో.
ఊడిగం.
కానీ ఆల్మోస్ట్ అన్నీ సింగిల్ టేకే సార్.